మతె స్వార్థ ఆరో అధ్యాయం ఆరోచనం నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్లి తలుపు వేసి ముందున నీ తండ్రికి ప్రార్థన చేయము అప్పుడు ముందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును ప్రార్థన అనేటువంటి ఈ గొప్ప ఆయుధం లేకపోతే ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేవారు ఈ లోకంలో చాలా అదృష్టవంతులు మనం ప్రార్థన చేసేటప్పుడు రహస్యం మందు చూచుచున్న తండ్రి మన ప్రార్థన వింటాడు మనం చూస్తారు గదిలోనికి వెళ్లి తలుపు వేసుకొని మన ప్రభుకు మనం ప్రార్థన చేయాలి దేవునితో మనం ఓపెన్ గా మాట్లాడుకోవాలి ఆయన అన్ని ఎరిగిన వాడు మన భవిష్యత్తుని ఎరిగినవాడు మన పూర్వాన్ని ఎరిగిన వాడు మన వర్తమానాన్ని ఎరిగినవాడు మనం ఎలా వచ్చామో ఆయనకి తెలుసు అసలు మనం పుట్టించిందే ఆయన మన మరణం తర్వాత మన బ్రతుకేంటో కూడా ఎరిగి వాడు ఆయన అన్ని ఎరిగిన మన ప్రభు దగ్గరికి వచ్చి మనం నిస్సందేహంగా ప్రార్థన చేసినప్పుడు మన ఈవులన్నీ ఆయన అడిగినప్పుడు మన శ్రమలన్నీ ఆయనకు చెప్పినప్పుడు మన బాధలు మన భావాలన్నీ ఆయన దగ్గర మనం మాట్లాడుకున్నప్పుడు ఆయన మనకు ప్రతిఫలం ఇస్తాడు మరి దేనికి కృంగిపోకుండా దేనికి చింతపడకుండా నీవు ప్రభు దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకో చాలా మంది భక్తులు ఈ ప్రార్థన అనేటువంటి ఆయుధాన్ని వాడుకొని ఎన్ని మేలు పొందుకున్నారో దావిదంటాడు ఉదయమున మధ్యాహ్నమున సాయంత్రమున నా పని ఏంటో తెలుసా ప్రార్థన చేయటం ప్రార్థన చేయడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం ప్రార్థన చేయడం అంటే వాళ్ళకి చాలా 好了。 ఇష్టమైన పని మరి ఆ విధంగా వాళ్ళు ప్రార్థనలు వాడుకున్నారు కనుక అరిచితలు ఎన్నో శత్రు బాధల నుండి తప్పించబడ్డారు ఎన్నో ప్రమాదాల నుండి తప్పించబడ్డారు ఎన్నో మేలులు దేవుడి నుండి పొందుకున్నారు దేవుడు చేయకుండా ఈ ప్రపంచంలో నువ్వు ఎవరి నుండి మేలు పొందలేవు దేవుడు ఇవ్వకుండా నువ్వు ప్రాణవాయువును పొందట్లేదు కదా దేవుడు ఇవ్వకుండా నీరెలా దేవుడు ఇవ్వకుండా నీకు వస్త్రం ఎలా ఆహారం ఎలా ఈ పంచభూతాలన్నీ ప్రభుత్వయి ఈ ప్రకృతి ఆయన ఇచ్చింది ఈ గాలి ఈ ఫలాలు నువ్వు తింటున్న చక్కని పండ్లు పలహారాలు ఇవన్నీ కూడా ప్రభుత్వే నీ జీవితంలో నీకు కావలసినటువంటి కుటుంబ అవసరాలు వ్యక్తిగత అవసరాలు ఆరోగ్య అవసరాలు ఆర్థిక అవసరాలు అన్ని ఇవ్వాల్సిందే ఆనందం సంతోషం సమాధానం అనే మానసిక అవసరతలు కూడా దేవుడే తీర్చాలి కాబట్టి ప్రతి విషయం కొరకు నీ దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకో నీ మనసు బాలేదా ప్రార్థన చేసుకో చింతతో ఉన్నావా ప్రార్థన చేసుకో అవసరతలో ఉన్నావా ప్రార్థన చేసుకో కష్టాల్లో ఉన్నావా ప్రార్థన చేసుకో రహస్యం ముందు చూచించున నీ తండ్రిని ప్రార్థన వింటాడు అయితే ప్రార్థన ప్రార్థన చేసేటప్పుడు పాపమును ఒప్పుకొని ప్రార్థించే పాపముతో నువ్వు ప్రార్థన చేస్తే దేవుని ప్రార్థన వినడు పాపము లక్ష్యం చేస్తూ పాపం దారి పాపం దే దేవుని అడగడం అడగడమే అనుకోవద్దు దేవుడు పాపలమని వినడు అంటే పాపమును ఒప్పుకొని విడిచిపెట్టి క్షమాపణ కోరుకుని పశ్చాత్తాపడి ఆ తర్వాత నువ్వు దేవుని ఏదడిగినా దేవుడు చేస్తాడు అంతేగాని పాపంలో జీవిస్తూ నాకు అది వీధి అంటే ఆయన వినడు నువ్వు దేవుని చెత్తానుసారంగా ప్రార్థన చేస్తే కన్నీటితో ప్రార్థన చేస్తే పట్టుదలతో ప్రార్థన చేస్తే అత్యాసక్తితో ప్రార్థన చేస్తే విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఖచ్చితమైన మేలులు పొందుకుంటావు ప్రేమ నమ్మకం కలిని మాత్రం నీ బిడ్డల జీవితంలో ఏ అవసరత ఉన్నా ఏ కొరత ఉన్నా ఏ వ్యాధి ఉన్నా ఇప్పుడే వాళ్ళని బాగు చేసి సరిచేసి వారి అవసరాలు తీర్చి మేలుతో తృప్తిపరచండి ప్రార్థించేవారిగా నీ కాళ్ళు పట్టుకొని నీ దగ్గర గోజాడుకునేవారిగా ఈ బిడ్డను సిద్ధపరచమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె